నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ are Venkataramulu, జిల్లా సెక్రటరీ కొత్త నరసింహులు మాట్లాడారు. నిరుపేద ప్రజలకు ఇళ్ల స్థలాలు, ఇండ్లు, ఇండ్ల పట్టాలు, పోడు భూముల పట్టాలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కలెక్టరేట్ కార్యాలయంకు వచ్చిన ప్రజలను లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకొని బారిగేట్లు అడ్డం పెట్టి గంటల తరబడి ఆడుకోవడం జరిగిందని తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత సచివాలయం ముందే ముళ్ల కంచె బార్కెట్లు తీసేయడం జరిగిందని చెప్పుకుంటున్నాడని, కానీ కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దానికి విరుద్ధంగా ఉందని అన్నారు. ప్రజలు వద్దకే పాలన వెళ్లాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ప్రజల యొక్క సమస్యలు చెబుదామంటే అడ్డుకుంటున్నారని తెలిపారు. నిరుపేద ప్రజలకు వెంటనే ఇల్లు, ఇండ్ల పట్టాలు ఇవ్వాలని, పోడు భూములకు వెంటనే పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
స్థలాలను హక్కు పత్రాలను వెంటనే, పోడు భూముల హక్కు పత్రాలను వెంటనే ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. పోడు భూముల హక్కు పత్రాలు ఇవ్వాలి. పోడు భూముల హక్కు పత్రాలు ఇవ్వాలి.
ఎంతండి
హక్కు పత్రాలు, పోడు భూముల హక్కు పత్రాలు, పోడు భూముల హక్కు పత్రాలు ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలను వెంటనే.
పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలి. పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. పట్టా కాగితాలు వెంటనే.
ఇంత చెప్పినా కూడా మీకేం అర్థమైతలేదా? అంటే ప్రజల లేక కనబడతలే మీకు.
ప్రతిసారి మీరే ఇచ్చేస్తున్నారు అనవసరంగా.
మేము పశువులం అనుకున్నారా ఎట్లా?
ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు
స్థలాలను వెంటనే ఇవ్వాలి. ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. ఇల్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. ఇల్లు ఇండ్ల స్థలాలను ఇవ్వాలి. పోడు భూముల హక్కు పత్రాలను వెంటనే ఇవ్వాలి. పోడు భూముల హక్కు పత్రాలను వెంటనే
పట్టాలు పట్టాలు ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఇండ్ల స్థలాలు
ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. ఇండ్లు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. పోడు భూముల హక్కు పత్రాలను వెంటనే ఇవ్వాలి. పోడు భూముల హక్కు పత్రాలను వెంటనే. అరే, ఈరోజు ఉన్న పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, పోడు భూములకు సాగులో ఉన్న వారికి హక్కు పత్రాలు ఇవ్వాలనే పిలుపులో భాగంగా కామారెడ్డిలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడానికి రావడం జరిగింది. కనీసం వచ్చిన ప్రజలను లోపలికి పోకుండా ఇక్కడ అడ్డుకొని ఇబ్బంది చేస్తున్నారు ఆఫీసర్లు. అక్కడనేమో ప్రజాపాలన అని చెప్తున్నారు, ఇక్కడనేమో గేట్లు బారికేడ్లు అడ్డం పెట్టి నిర్బంధాన్ని ప్రయోగించే పని చేస్తున్నారు. ఈ జిల్లాలో ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఇప్పటికే పేద ప్రజలు నివాసం ఉంటున్న జంగంపల్లిలో మంచినీటి, కరెంటు సౌకర్యం కల్పించాలని, మాచారెడ్డి మండలంలో పోడు భూముల హక్కు పత్రాలు కల్పించాలని ఈ ధర్నా చేస్తున్నాం. దీనికి నూతనంగా ఈ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలి. ఆ దిశగా మా ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు కొనసాగిస్తాం. ఈ ధర్నాకు ప్రధానంగా ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా మా సంఘం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఆర్ వెంకటరాములు గారు హాజరు కావడం జరిగింది. ఇప్పుడు ఆయనను మాట్లాడాల్సింది కోరుతున్నాను.
కామారెడ్డి కలెక్టర్ గారు ఇప్పటి వరకు మా వాళ్ళు చెప్తున్నారు, ఈయన అధికారులు, ఈ అధికారి, ఈ కలెక్టర్ గారు ప్రజల్ని కలిసేటటువంటి పరిస్థితి ఉండదని, ప్రజలందరికీ వస్తే ఈయన వెళ్ళిపోతాడనేటటువంటిది, ఆఫీస్ నుండి బయటపడతాడనేటటువంటిది అపోహ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు జంగంపల్లి యొక్క ఇంటి స్థలాల పైన మా నాయకత్వంతో గుడిసెవాసులతోటి డైరెక్ట్ గా చర్చ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే మాచారెడ్డి గిరిజనులు అక్కడ ఫారెస్ట్ భూముల పైన అది ఫారెస్ట్ అని చెప్పి కనీసమైనటువంటి మంచి నీళ్లు తాపేటటువంటి పరిస్థితి అక్కడ ఆ తండాలల్లో లేదు. కాబట్టి ఈ రెండు సమస్యల పైన ఈ నాడు అధికారి అయినటువంటి ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి సామరస్యంగా మేము విన్నపాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంతో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మంచి చేయాలి. ఈ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం. నూతన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం. ప్రజలందరికీ కూడా స్వేచ్ఛగా, ప్రజలందరికీ కూడా సమస్యలు పరిష్కరించేటటువంటి పద్ధతిలో పరిపాలన చేయాలంటటువంటిది మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆ పద్ధతులలో కోరుతున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యలన్నీ పరిష్కరించి మంచి పరిపాలన దక్షిణంగా పేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల స్థలాలు హక్కు పత్రాలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచినట్టుగా అందరికీ ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్ ముందు పేదలు, బిక్నూరు మండలం జంగంపల్లికి సంబంధించినటువంటి పేదలు, అట్లానే మాచారెడ్డికి సంబంధించినటువంటి గిరిజన రైతాంగము ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ధర్నా కార్యక్రమంలో మేము పాల్గొంటుంటే సుమారుగా 100 మంది ఉన్నటువంటి రైతులు, పేదలు, కష్టజీవులు అందరం కూడా ఇక్కడికి వస్తే ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కంచె వాతుకోవడం జరిగింది. కనీసం లోనికి పోనివ్వడం లేదు, కంచెలు అడ్డేసి నిండ్రు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు, ఇది గడీల పాలన, నేను ఖచ్చితంగా ప్రగతి భవన్ దగ్గర ఉన్నటువంటి గడి మొత్తాన్ని ధ్వంసం చేసిన అనేటటువంటి చెప్పుకుంటున్నారు.